అక్టోబర్ 2మహాలయ అమావాస్య రాబోతుందండి. ఇది సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. శక్తివంతమైనటువంటి అమావాస్య 6000 సంవత్సరాలకు వస్తుందండి. అయితే ఇంతటి శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఇంటిలో బియ్యం డబ్బాలో ఇది వేస్తే చాలండి, నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది. కోరినంత ధనం వస్తుంది. డబ్బుకు లోటు అనేది లేదు. డబ్బు ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. మీ జీవితం మారిపోతుంది. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. బియ్యాన్ని హిందువులు ఎంతో పవిత్రంగా చూస్తారండి. ఎందుకంటే బియ్యం లేకుండా, అన్నం తినకుండా ఏ మనిషి బతకలేడు కదా. ఎంత ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బతకలేడు. ఎందుకు అంటే ఎంత ధనం ఉన్నా ఆ ధనాన్ని తినలేరు, అన్నాన్ని మాత్రమే తింటారు. కాబట్టి బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉందండి. అందుకే మన పెద్దలు బియ్యానికి ఎంతటి ప్రాధాన్యత ఇస్తారు. బియ్యాన్ని కింద వలకనిచ్చేటువంటి వారు కాదు. ఒకవేళ ఒలికినా చేతితో ఎత్తేసేవారు, అంతేకాని చీపురుతో తుడిచేవారు కాదు. కాలితో బియ్యాన్ని తొక్కితే పాపం చుట్టుకుంటుంది అని చెప్పేవారు. ఎందుకంటే మన పెద్దలు బియ్యాన్ని అన్నపూర్ణ స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడూ ధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారి మీద అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండేది. కడుపు నిండా తినగలిగేవారు. మరి ఇప్పుడు కడుపు నిండా తినట్లేదా అంటే ఈ రోజుల్లో కడుపు నిండా ఎవరు తినట్లేదనే చెప్పాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులందరూ అనేక రకాల రోగాల బారిన పడి తినలేకపోతున్నారు. రోగాలనే కాదు, కొంతమందికి రోగాలు లేకపోయినా సరే కడుపు నిండా తిండి తినలేరు. మనశ్శాంతి లేకపోయినా ఇంట్లో గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. మనం కడుపు నిండా తినగలమా? తినలేం. ఉన్నా కూడా సుష్టిగా తినలేకపోతూ ఉన్నాం. ఇదంతా ఎందుకండి అంటే మన పెద్దలు పాటించిన నియమాలను మనం పాటించకపోవడం వల్ల జరుగుతుంది. ఎవరైతే బియ్యాన్ని పవిత్రంగా చూస్తారో, ఈ బియ్యం వల్ల మనం బతుకుతున్నాం అని బియ్యాన్ని గౌరవిస్తారో అలాంటి వారు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు, కడుపు నిండా తినగలుగుతారు. అలాంటి వారికి ఎలాంటి రోగాలు ఉండవు, మనశ్శాంతిగా ఉండగలుగుతారు. ఇక బియ్యాన్ని అందరూ బియ్యం మళ్ళీ స్టోర్ చేసుకుంటారు కదా, ఆ బియ్యం డ్రమ్ములో ఆ రోజున ఈ వస్తువు వేస్తే చాలండి, ధన సమస్యలన్నీ తొలగిపోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం మీ దగ్గరకు దోచుకు వస్తుందని చెప్పి పెద్దలు చెప్తున్నారు. మరి ఆ డబ్బాలు ఏం వేయాలి అన్నీ ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అండ్ అలానే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మహాలయ అమావాస్య రోజున ఏం చేస్తే మనకి పితృ దోషాలు తొలగిపోతాయో, సంవత్సరం మొత్తం పితృదేవతల అనుగ్రహం వల్ల సర్వశుభాలు కలుగుతాయో ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి అమావాస్య తిథిని మహాలయ అమావాస్య అనే పేరుతో పిలుస్తారండి. ఇది పితృదేవతలకు చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఈ మహాలయ అమావాస్య రోజు ముఖ్యంగా చేయాల్సినటువంటి పని ఏమిటండి అంటే, మీ ఇంట్లో మరణించిన వారు ఉంటారు కదా పెద్దవాళ్ళు, ఆ పెద్దల ఫోటోలు ఇంటిలో దక్షిణ దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఫోటోలకి పూలమాలలు అలంకరించాలి. ఆ ఫోటో దగ్గర దీపం పెట్టి వాళ్లకు ఇష్టమైన పదార్థాలను తయారు చేసి నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా మహాలయ అమావాస్య రోజున పితృదేవతలకు ఏ పదార్థం అయితే ఇష్టమో ఆ పదార్థాన్ని తయారు చేసి దక్షిణ దిక్కులో పెట్టాల్సి ఉంటుంది. అంటే దక్షిణ దిక్కులో పెద్దల ఫోటోలను పెట్టి ఆ పదార్థాలను నైవేద్యంగా పెట్టి స్వీకరిస్తే పితృదేవతల అనుగ్రహం అనేది కలుగుతుంది. అన్ని శుభాలే కలుగుతాయి. మీకు కుటుంబం వృద్ధి చెందుతుంది. పితృదేవతలు ఉన్నత లోకాలకు చేరుకుంటారు. అలానే మరణించిన పెద్దల కోసం ఇంటి యజమాని తర్పణం ఇస్తే చాలండి. ఈ తర్పణం ఎలా ఇవ్వాలి అంటే, ఇంటి ఆవరణలో తులసి కోటకు సమీపంలో కూర్చుని తర్పణాన్ని ఇవ్వాలి. ఆ విధంగా కనుక చేసేటప్పుడు చూపుడు వేలు బొటన వేలును తో ఇవ్వాలి. నీళ్లలో నల్ల నువ్వులు కలిపి ఆ నీటిని బొటన వేలు నుంచి వదులుతూ పెద్దల పేర్లు చెప్పుకోవాలి. మరణించిన తాత, తండ్రి ఇలా పేర్లు చెప్పుకుంటూ చూపుడు వేలు, బొటన వేలు ఈ రెండు వేళ్ల మధ్య నుంచి నల్ల నువ్వులు కలిపినటువంటి నీటిని విడిచిపెట్టాలి. దీన్ని పితృతర్పణం అంటారు. ఈ విధంగా చేయటం వల్ల కూడా పితృదేవతలకు విముక్తి కలుగుతుంది. ఇవి చేయలేము అనుకునేటువంటి వారు బ్రాహ్మణులకు స్వయంగా అంటే ఒక రోజుకు సరిపడా బియ్యం, పప్పు ఇవన్నీ స్వయం పాకం దానంగా ఇచ్చి మీ పెద్దల పేర్లు చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటే పెద్దలు అందరూ కూడా ఉన్నత లోకాలకి చేరుకుంటారు. పితృదోషాలన్నీ తొలగిపోతాయి. మీరు చేయగలిగితే పెద్ద ఫోటోలు పెట్టి నైవేద్యాలు పెట్టి ఆ నైవేద్యం ప్రసాదంగా స్వీకరించండి. తర్పణాలు ఇవ్వండి. అవన్నీ చేసే సమయం మాకు లేదండి, కుదరదు అనుకునేటువంటి వారు మరణించినటువంటి పెద్దల పేర్లు చెప్పి బ్రాహ్మణులకు స్వయం పాకం దానం ఇవ్వండి. దాంతోపాటు ఆవుకు పచ్చ గడ్డిని తినిపించాలి. ఆవుకు గడ్డి తినిపిస్తే పితృదేవతల స్మరించుకున్నా చాలండి, పితృదేవతలు సంతృప్తి చెందుతారు. పితృదోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి.
పెద్దల అమావాస్య రోజున రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవరైనా కుటుంబంలో ఒకరు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆవ నూనె ప్రమిదలో వేసి 8 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలండి. ఈ విధంగా వెలిగిస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదోషాలు తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా మహాలయ అమావాస్య రోజున ఈ చిన్న చిన్న పరిహారాలను చేసి దోషాలను పోగొట్టుకొని అఖండ ఐశ్వర్యాన్ని పొందండి. ఇక ఈ రోజున బియ్య డ్రమ్ములో ఇది ఒక్కటి వేస్తే చాలండి, ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం చేయటం వల్ల ధనానికి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తీరిపోయి డబ్బులు బాగా వస్తాయి. అమ్మవారు మీ ఇంటికి వచ్చి తిష్ట వేసి కూర్చుంటుంది. ఈ అమావాస్యకు అంత శక్తి ఉంది కాబట్టి బియ్యం డబ్బాలో ఇది వేస్తే మీ దరిద్రం తొలగి తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని లభిస్తుంది. కొంతమంది బియ్యం మూటను తెచ్చి ఆ మూటను అలానే ఉంచేసి బియ్యాన్ని వాడుతుంటారు. కానీ అది మంచి పద్ధతి కాదండి. బియ్యాన్ని ఎప్పుడైనా సరే డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. ఆ విధంగా చేస్తేనే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. చాలామంది బియ్యం డబ్బాని ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక గదిలో పెట్టి చేస్తుంటారు. కానీ అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదండి. బియ్యం డబ్బాని ఎప్పుడైనా సరే వంటగదిలోనే ఉంచుకోవాలి. అదే వంటగదిలో పెట్టిన బియ్యం డబ్బాను ఇది వేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏం లేదు, అమావాస్య రోజున ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోవాలి. అంటే ఒక కొత్త వస్త్రం ఇప్పటి వరకు వాడంది తీసుకోవాలి, జాకెట్ ముక్కనైనా కొత్త ముక్కను తీసుకోవాలి, పరిహారం వాడవచ్చు. పసుపు రంగు వస్త్రం తీసుకుని దానిలో 11 రూపాయల చిల్లర చేతి రుమాలంత సైజు వస్త్రం తీసుకొని దానిలో 11 రూపాయల కాయిన్స్ వేయాలి. అంతా చిల్లరనే వేయాలండి. 10 రూపాయల కాగితాన్ని అస్సలు పెట్టకూడదు. రూపాయి బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళలైనా సరే, 5 రూపాయల బిళ్ళలు, ఇలా అంతా చిల్లరే వేయాలండి. ఆ తర్వాత ఏంటంటే 7 లవంగాలను కూడా ఆ వస్త్రంలో వేయాలి. లవంగాలకు చెడును తొలగించేటువంటి అతీత శక్తులు అనేవి ఉంటాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని మార్చే శక్తి లవంగాలకి ఉంటుంది. కాబట్టి 7 లవంగాలను వస్త్రంలో వేయాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 5 తొక్క తీయని 5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేయాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా చాలా శక్తివంతమైనవి. చెడుని తొలగించే శక్తి వెల్లుల్లి రెబ్బలకు ఉంటుంది. కాబట్టి 11 రూపాయి నాణాలు, 7 లవంగాలు, 5 వెల్లుల్లి రెబ్బలు వేసి ఆ వస్త్రాన్ని ఒక చిన్న మూటలా కట్టాలి. తర్వాత ఈ మూటను చేతిలో పట్టుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి సంకల్పం చెప్పుకోండి. అమ్మా లక్ష్మీదేవి, మా ఇంటిలో ఉన్న దరిద్రం తొలగిపోవాలి, ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి. ధనం కలిసి రావడం కోసం మేము ఈ పరిహారం చేస్తున్నాం. నువ్వే ఈ పరిహారాన్ని ఫలించేలా చూడు తల్లి అని చెప్పి అమ్మవారికి సంకల్పం ఎడమర్చి చెప్పుకోవాలి. అది అలా మీ కోరికలు చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి బియ్యం డబ్బాలో వేయాలి. అంటే పైన వేసి వదిలివేయకోకుండా బియ్యం లోపలికి పెట్టాలి. బయటకు కనిపించుకోకుండా బియ్యం లోపలకు తోసేయాల్సి ఉంటుందండి. అంతే. ఆ రోజున బియ్యం డబ్బాలో ఈ మూట వేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు వైపుల నుంచి ధనం దూసుకొస్తుంది. ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. తిండికి బట్టకు లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా రుచి పచి లేకుండా ఉంటుంది. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటకాలలో రుచి పెరుగుతుంది. కడుపు నిండా ప్రశాంతంగా భోంచేస్తారు. అందువల్ల ఈ పరిహారం చెయ్యండి. బియ్యం డ్రమ్ములో పెట్టిన ఈ మూటను ఎప్పుడు తీయాలి అనేటువంటి సందేహం కూడా మీకు రావచ్చు. ఎప్పుడైతే డబ్బాలోని బియ్యం నిండుకుని స్టోరేజ్కి వస్తాయో అప్పుడు ఈ మూటను తీసేసి దానిలోని లవంగాలను, వెల్లుల్లిని ఏదైనా చెట్టు మొదట్లో పెట్టాలండి. 11 రూపాయలను మాత్రం ఎవరైనా సరే అడుక్కునే వారికి ఇచ్చేయండి, లేదా ఏదైనా గుడి హుండీలో వేసేయాలి. తర్వాత దగ్గరలో ఉంచేటువంటి అమావాస్య రోజున మళ్ళీ ఈ పరిహారం చేయాలి. ఒక్కసారి యూజ్ చేసిన క్లాత్ని 3 సార్లు యూజ్ చేసుకోవచ్చండి. అమావాస్య రోజున ఈ చిన్న పరిహారాన్ని చేస్తే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. సమస్యలన్నీ తొలగిపోతాయి. ధనధాన్యాలకు లోటు ఉండదు. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని ఆచరించి బియ్యం డబ్బాలో ఇది వేసి శుభ ఫలితాలను చూడండి. గ్రహణాలు అనేవి ఏర్పడుతుంటాయి. చాలామంది ఈ జ్యోతిష్యులు ఎప్పుడు ఎలాంటి గ్రహణాలు ఏర్పడతాయి, గ్రహణాల తర్వాత ఎలాంటి ఉత్పత్తులు వస్తాయి అనేటువంటి విషయాలను కూడా నోట్ చేసి చెప్తూ ఉంటారండి. అయితే అక్టోబర్ 2న సూర్యగ్రహణం అనేది రాబోతుంది. కాబట్టి ఇలాంటి గ్రహణం అనేది 6000 సంవత్సరాల క్రితం వచ్చిందని చెప్పి జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం అండి. ఇది రింగ్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తూ ఉంటారు. రింగ్ ఆఫ్ ఫైర్ అనేది అసలు రాదు. 6000 సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుందండి. మనకు ఎప్పుడు సూర్యగ్రహణం వచ్చినా పాక్షికంగా వస్తుంది, లేక సంపూర్ణ సూర్యగ్రహణం అనేది వస్తుంది. కానీ ఈ గ్రహణాలు అనేవి చాలా చాలా అరుదుగా వస్తాయండి. అంటే సూర్యుడు చంద్రుడిని అడ్డుకుంటాడు, కానీ పూర్తిగా అడ్డుకోడు. దాని వలన చుట్టూ అగ్నిగోళంలాగా రింగ్ లాగా ఫామ్ అవుతుంది, ఎర్రని రంగులాగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే దీన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని చెప్పి అంటూ ఉంటారు. సూర్యగ్రహణం మహాభారత యుద్ధానికి ముందు వచ్చిందంట. మళ్ళీ ఈ గ్రహణం తర్వాతే మహాభారత యుద్ధం జరిగింది. ఈ గ్రహణం ఏదో ఒక విపత్తును అనేది తీసుకొస్తుంది.
ఈ సూర్యగ్రహణం ఏర్పడడం ప్రపంచానికి కీడును తెస్తుందండి. ప్రపంచ యుద్ధాలు అనేవి జరుగుతాయి అని చెప్పి పురాణాలలో, ఋగ్వేదాలలో చెప్పబడుతుంది. ఇలాంటి గ్రహణం వచ్చినప్పుడు భూమి రక్తంతో తడుస్తుంది, భూమి మీద ఎర్రని పువ్వులు చిగురుస్తూ ఉంటాయి అని చెప్పి ఋగ్వేదం చెబుతుంది. అందులో ఈ సూర్యగ్రహణం మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది. మహాలయ అంటే పూర్తిగా నాశనం చేసేదని అర్థం అండి. అత్యంత శ్రేష్టమైన అమావాస్య మహాలయ అమావాస్య అని చెప్పి స్వయంగా కృష్ణుడు చెప్పాడు. ఒక్కసారి అర్జునుడు కృష్ణుడిని, కృష్ణ, 15 తిథుల్లో ఏ తిథి శ్రేష్టమైనది అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, మొత్తం 365 రోజులు శ్రేష్టమైనవి అని చెబుతాడు. అప్పుడు అర్జునుడు మళ్ళీ అలా కాదు కృష్ణ, తిథులకు ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది కదా, పూర్తి సంవత్సరంలో అత్యంత శ్రేష్టమైన 15 తిథుల గురించి చెప్పు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, అర్జున, పాడ్యమి తిథులన్నింటిలో కల్లా బరిపాడ్యమి శ్రేష్టమైనది, ద్వితీయ తిథులన్నింటిలో కూడా యమద్వితీయ శ్రేష్టమైనది, తృతీయ తిథుల్లో అక్షయ తృతీయ శ్రేష్టమైనది, చవితి తిథుల్లో వినాయక చవితి శ్రేష్టమైనది, పంచమి తిథుల్లో వసంత పంచమి చాలా గొప్ప తిథి, షష్ఠి తిథులలో సుబ్రహ్మణ్య షష్ఠి శ్రేష్టమైనది, సప్తమి తిథుల్లో రథ సప్తమి, భాను సప్తమి శ్రేష్టమైనది, అష్టమి తిథుల్లో కృష్ణాష్టమి శ్రేష్టమైనది, నవమి తిథుల్లో శ్రీరామ నవమి శ్రేష్టమైనది, దశమి తిథుల్లో విజయదశమి శ్రేష్టమైనది, ఏకాదశిలో భీష్మ ఏకాదశి శ్రేష్టమైనది, ద్వాదశిలో వామన దేవదశి శ్రేష్టమైనది, ద్వాదశి తిథుల్లో ధనత్రయోదశి తిథి శ్రేష్టమైనది, చతుర్దశిలో నరక చతుర్దశి శ్రేష్టమైనది. అమావాస్యలన్నింటిలో కూడా ఆశ్వయుజ అమావాస్య, మహాలయ అమావాస్య శ్రేష్టమైనది. పౌర్ణములన్నింటిలో కార్తీక పౌర్ణమి, ఆశ్వయుజ పౌర్ణమి శ్రేష్టమైనవి అని చెప్పి శ్రీకృష్ణుడు అర్జునికి చెబుతాడండి. అందువలన మహాలయ అమావాస్య చాలా చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య రోజున గ్రహణం, అందులోనూ కంగ్రాస సూర్యగ్రహణం అనేది ఏర్పడడం వల్ల జీవనాశనాన్ని కోరుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఇప్పటి వరకు ప్రకృతి నాశనం చేస్తూ వస్తున్నారో ఆ జాతి వారు మెల్లగా నశించడం అనేది స్టార్ట్ అవుతుందండి. ప్రకృతి విలయానికి శ్రీకారం అనేది చుడుతుంది. మానవులలో ఒక మీద ఒకటి వైరం పెరుగుతుంది. ప్రస్తుతం ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధం జరుగుతుంది కదా, ఇలాంటి యుద్ధాలు పెద్దగా మారి ప్రపంచ యుద్ధాలు మారే అవకాశం ఉందని చెప్పి జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ గ్రహణం తర్వాత పెద్ద పెద్ద రోగాలు, ఫ్లూ జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉంది. 2019లో చూసుకుంటే సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఆ గ్రహణం తర్వాత కరోనా వచ్చింది. 2020 2021వ సంవత్సరం వరకు కూడా మనం ఎఫెక్ట్ చూస్తున్నాము. 2022-23లో కొంచెం తేరుకున్నాము. 2024లో మళ్ళీ వరదలు విపత్తులు వస్తూనే ఉన్నాయి. ఏ గ్రహణం తర్వాత మన దేశంలో ఇలా యుద్ధాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో అంతర్గతంగా తీవ్రవాదం పెరిగిపోతూ ఉందండి. ముఖ్యంగా ఫేర్లో రింగ్ ఏ విధంగా కప్పివేసిందో అలానే మన అందరినీ కూడా ప్రమాదాలు చుట్టుముడతాయండి. ఈ గ్రహణం అనేది హస్త నక్షత్రంలో ఏర్పడింది. అందువల్ల హస్త నక్షత్ర జాతకులకు చాలా కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. ఈ గ్రహణం వల్ల ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కు కూడా ఒడిదుడుకులు అనేవి వస్తాయంట. చాలా మార్పులు రావచ్చంట. అక్టోబర్ 2వ తేదీని ఏర్పడే ఈ ఖగ్రాస సూర్యగ్రహణం మనకి కనిపించదు. 6000 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి గ్రహణం. గ్రహణాలు ఎక్కడ ఏర్పడినా అందరి మీద ప్రభావాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ అనేది మన దేశం పైన ఉంటుంది. కాబట్టి ఎవరికి వారు వ్యక్తిగత నియమాలను పాటించాలి. ఆ విధంగా పాటిస్తే మనకే మంచిది. ఈ సూర్యగ్రహణం భారత కాలమాన ప్రకారం అక్టోబర్ 2వ తేదీ బుధవారం మహాలయ అమావాస్య రోజున రాత్రి 9:13 స్టార్ట్ అయ్యి అక్టోబర్ 3వ తేదీ ఉదయం 3:17 ముగుస్తుందండి. ఈ సమయంలో మనకి సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కాబట్టి ఈ గ్రహణం కూడా మనకి కనిపించదు. ఈ గ్రహణం కనిపించదు కాబట్టి దేవాలయాలు క్లోజ్ చేసేటువంటి అవసరం అనేది లేదు. నైట్ టైం ఎలాగో టెంపుల్స్ అనేవి క్లోజ్ చేసి ఉంటాయి కాబట్టి ఈ గ్రహణం గురించి ప్రత్యేకంగా అలానే ఆహారం దర్భం అవసరం వేయాల్సిన అవసరం లేదు. గ్రహణ సమయంలో ఆహారం తినవచ్చు, ప్రయాణాలు చేసినా పర్వాలేదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు కూడా చేయాల్సిన అవసరం అయితే లేదండి. అలానే గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటికి రాకుండా ఉంటే సరిపోతుంది. ఇంట్లో ఉండి ఏం చేసుకున్నా పర్వాలేదండి. గ్రహణ సమయం అనేది మనకి ఒక వరం కాబట్టి గ్రహణ సమయంలో మంత్ర జపం చేయాలి, సూర్యారాధన చేయాలి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాలను జపం చేసుకుంటే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. గ్రహణ సమయంలో ఇలా ఇటువంటి మంత్ర ఉచ్చారణను చేసుకుంటే మన జీవితం అద్భుతంగా మారుతుంది. కాబట్టి అందరూ గ్రహణ సమయంలో ఈ మంత్రాన్ని జపించాలి. అక్టోబర్ 2న ఏర్పడేటువంటి సూర్యగ్రహణం గురించి అండి ఇది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for.